Hi friends, welcome back to our channel Ammuu's World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అలా షార్ట్ పెట్టాను కదా, గురు పౌర్ణమి సందర్భంగా స్పెషల్ బాబావారికి అభిషేకము ఇవన్నీ జరుగుతున్నాయని అందరూ కన్ఫ్యూజ్ అయ్యి ఇవాళ రేపా అని అడుగుతున్నారు. రేపేనండి గురు పౌర్ణమి. ఇవాళ నుంచే గురు పౌర్ణమి సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి గుళ్ళో. ఇవాళ కూడా బాబావారికి అభిషేకము, సత్యసాయి వ్రతాలు, హోమాలు అవన్నీ జరిగాయి. అలా మార్నింగ్ అయితే బాబావారికి అభిషేకం ఇలా జరిగింది. ఇక్కడ అభిషేకం అయిపోయాక బాబావారిని అలంకరించి ధూపం వేస్తున్నారు స్వామికి. పూజ అయిపోయాక ఇక్కడైతే హోమం స్టార్ట్ చేసేసారు. హోమం జరిపిస్తున్నారు ఇక్కడ. హోమం జరుగుతుండగానే ఇక్కడ సత్యసాయి వ్రతాలకి రెడీ చేసేసుకుంటున్నారు. ఇలా మొత్తం అందరికీ సామూహికంగా జరుగుతుందండి. ఇలా అన్నీ ఎవరైతే కూర్చుంటారో వాళ్ళ వరకు నేమ్స్ ఇచ్చేసి ఇట్లా మొత్తం వాళ్ళే ఇస్తారు అన్నీ. ఇలా సామాన్ అవి ఇట్లా హోమం అయిపోయాక ఇక్కడ వ్రతాలు అయితే స్టార్ట్ అయిపోయాయి.
కర్పూర నీరాజనం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నీరాజనానంతరే శుద్ధాయ సమర్పయామి. బోల్ గణేశ భగవానికి. ప్రాణాయ స్వాహ, ధానాయ స్వాహ, సమానాం బ్రహ్మణే నమః. मध्ये मध्ये ఉదకపాణిం సంప్రోక్షతే తదా ప్రసిద్ధయామతో పాదౌ ప్రక్షాళయామి. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయి శ్రీ సాయి జై. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఇలా వ్రతం అయిపోయాక అంత హారతి ఇచ్చి ప్రసాదాలు నైవేద్యం నివేదించేసి ఇక్కడ వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. వ్రతం కంప్లీట్ అయిపోయాక బాబా వారికి హారతిని అయితే ఇచ్చేశారు. హారతి మధ్యాహ్న హారతి జరుగుతుంది కదా, అది ఇలా కంప్లీట్ అయిపోయింది హారతి. మళ్ళీ బాబావారిని దర్శనం చేసేసుకొని అక్కడే ఇవాళ కూడా ప్రసాదం అన్న ప్రసాదం జరిగింది, అన్నదానం. ఆల్రెడీ లంచ్ వీడియోలో మీతో చెప్పాను కదా అక్కడే తిన్నాము అని. ఇలా మా లంచ్ అయితే మొత్తం గుడి దగ్గరే అయిపోయింది. ఇలా కంప్లీట్ చేసేసుకొని మేమైతే ఇంటికి వచ్చేసాం. ఇవి గురు పౌర్ణమి సందర్భంగా ముందు రోజు జరిగిన అన్ని కార్యక్రమాలు. ఇంకా ఈవినింగ్ కూడా జరుగుతాయి, ఈవినింగ్ వెళ్ళలేకపోతున్నాను. సో రేపు ఏమేమి జరుగుతాయో ఇంకో వీడియోలో మీ ముందుకి తీసుకొచ్చేస్తాను. ఈ వీడియో ఇంతే. ఈ వీడియో ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి లేటు, ఒక లైక్ చేయొచ్చు కదా. అంటే మంచి మంచి వీడియోస్ కోసం please do like, share and subscribe to my channel Ammuu's World. Thank you for watching. Bye అండి అందరికీ. ఓం సాయిరామ్.